శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi, మీనరాశి ఈ రెండు రాసుల్లో జన్మించిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. kumbha rasi లక్షణాలను మనం పరిశీలిస్తే kumbha rasi వాళ్ళని అర్థం చేసుకోవటం చాలా కష్టం. మేధావుల్లో ఎక్కువ మంది kumbha rasi కి చెందిన వాళ్ళుగా ఉంటూ ఉంటారు. సహజంగానే కుశాగ్ర బుద్ధిని కలిగి ఉంటారు. ఈ kumbha rasi వాళ్ళకి చాలామంది స్నేహితులు ఉంటారు. క్షణాల్లో కోపం వస్తూ ఉంటుంది, మరుక్షణంలో శాంతంగా ఉంటూ ఉంటారు. అంటే వాళ్ళ మూడ్ స్వింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. సహజంగానే మేధావులైనప్పటికీ, మేధావంతులుగా ఉన్నప్పటికీ తరచూ మూడ్స్ మారిపోవటం వల్ల, సంకోచ స్వభావులు కావటం వల్ల వీళ్ళ శక్తి సామర్థ్యాలు బయటపడటం, వీళ్ళ శక్తి సామర్థ్యాలు బయట ప్రపంచానికి తెలియటం అనేది చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే జ్యోతిష శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం వీటి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. kumbha rasi వారికి కుటుంబ సభ్యుల పట్ల ఆప్యాయత, అనురాగం చాలా ఎక్కువగా ఉంటాయి. మేధావంతులైన వాళ్ళలో చాలామంది kumbha rasi వాళ్ళు ఉంటారు. కానీ ప్రపంచం మాత్రం వాళ్ళని గుర్తించటం లేదని చెప్పుకోవాలి. శుక్రుడు kumbha rasi వాళ్ళకి యోగకారకుడు. అలాగే కుజుడు మంచి స్థానంలో ఉన్నట్లయితే కుజుడు కూడా వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు. kumbha rasi కి అధిపతి శని కాబట్టి నవగ్రహాల్లో శనిని ఎక్కువ పూజించాలి. అధిష్టాన దైవాలు ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, పరమేశ్వరుడు వీళ్ళని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మీనరాశి వాళ్ళ లక్షణాలు పరిశీలిస్తే మీనరాశి వాళ్ళు వినయశీలురుగా ఉంటారు, విధేయత ఎక్కువగా ఉంటుంది, దైవభక్తి కలవారుగా ఉంటారు. స్నేహితులకు ఎక్కువగా గౌరవ మర్యాదలు ఇచ్చే లక్షణం మీనరాశి వాళ్ళకు ఉంటుంది. పాత వస్తువులు, పాత నాణ్యాలు ఇలాంటివి సేకరించడంలో ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. స్వతంత్రమైనటువంటి ఆలోచనలు కలిగిన వాళ్ళుగా కనిపించినప్పటికీ ఆచరణలో మాత్రం స్వతంత్రమైన ఆలోచనలు ఉన్నవాళ్ళుగా కనిపించరు. అలాంటి లక్షణం ఉంటుంది. శుక్రుడు, కుజుడు ఈ రెండు గ్రహాలు కూడా గొప్ప యోగం ఇచ్చేటటువంటి రాశి మీనరాశి అని చెప్పుకోవాలి. మీనరాశికి అధిపతి గురువు కాబట్టి నవగ్రహాల్లో గురువుని ఎక్కువగా పూజించాలి. అదేవిధంగా గురువుకి అధిష్టాన దైవం పరమేశ్వరుడు కాబట్టి శివాలయ దర్శనం ఎక్కువగా చేసుకుంటూ ఉన్నట్లయితే జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. జ్యోతిష శాస్త్రంలో గ్రహచారానికి, గోచారానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, సమయము వీటన్నిటిని బట్టి మనకు ఒక జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రాన్ని జన్మ కుండలి లేదా లగ్న కుండలి అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మ కుండలి లేదా లగ్న కుండలిని పరిశీలించినప్పుడు ఏ వ్యక్తికైనా జాతక దోషాలు ఏమున్నాయో తెలుస్తాయి. అలాగే ఈ జన్మ కుండలిని బట్టి గ్రహాల దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ నడుస్తూ ఉంటాయి. వీటిని బట్టి జాతక ఫలితం చెప్పటం అనేది 60% ఫలితాన్ని ఇస్తుంది.
అలాగే ఏ వ్యక్తి అయినా పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి జన్మరాశి అవుతుంది. జన్మరాశిని బట్టి ఫలితం చెప్తే దాన్ని గోచారం అంటారు. కాబట్టి ద్వాదశ రాశులకి ఫలితాలు చెప్పేటప్పుడు వాటిని గోచార ఫలితాలు అంటారు. ఇవి 40% ఫలితాలను తెలియజేస్తాయి. కాబట్టి పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, సమయం బట్టి వచ్చేటటువంటి జన్మ కుండలిలో లగ్నానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. లగ్నాన్ని బట్టి, లగ్న లక్షణాలను బట్టి భవిష్యత్తు ఎక్కువగా ఉంటుంది. అలాగే పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో ఆ జన్మ రాశిని బట్టి, రాశి లక్షణాలను బట్టి కూడా ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. మీ జన్మ లగ్నాన్ని బట్టి, పుట్టిన జాతకాన్ని బట్టి మీ భవిష్యత్తు ఫలితాలు తెలుసుకోవాలన్నా, మీ జన్మ రాశిని బట్టి, పుట్టిన రాశిని బట్టి ఫలితాలు తెలుసుకోవాలన్నా, మీ లగ్న లక్షణాలు, మీ రాశి లక్షణాలు వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకోవాలన్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు ఇక నుంచి జ్యోతిష శాస్త్రపరంగా 12 లగ్నాలలో ప్రతి లగ్నానికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి, జాతక చక్రంలో దశలు ఎలా ఉంటాయి, జాతక చక్రంలో యోగాలు ఎలా ఉంటాయి, అలా జన్మకుండలికి సంబంధించిన సమగ్ర సారాంశాన్ని మీకు అందిస్తాం. అదేవిధంగా జన్మరాశులకు ఉండేటటువంటి లక్షణాలు, జన్మరాశులకి కలిసి వచ్చేటటువంటి వృత్తులు, జన్మ నక్షత్రానికి సంబంధించినటువంటి లక్షణాలు, వృత్తులు, స్త్రీలైతే ఎలా ఉంటారు, పురుషులైతే ఎలా ఉంటారు, వీటన్నిటి గురించి సమూలంగా రాబోయే కాలంలో మీకు విశదీకరించడం జరుగుతుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు Machiraju Bhakti ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.